So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఫర్వానియా ఏరియాలో భిక్షాటన చేస్తున్న ఒక విదేశీ మహిళను అధికారులు అరెస్ట్ చేశారు. సో ఈ రమదాన్ టైంలో చాలామంది భిక్షాటన చేయడానికి ప్రత్యేకంగా విజిట్ వీసాలు వస్తారండి. సో అటువంటి కోవకు చెందిన ఒక మహిళను అరెస్ట్ చేశారు. నెక్స్ట్ డ్రగ్స్ సేవించి వెహికల్ డ్రైవ్ చేస్తున్న ఒక జీసీసీ వ్యక్తి, అంటే అరబ్ కంట్రీకి చెందిన వ్యక్తిని అరెస్ట్ చేశారు మనకి కువైట్లో. తర్వాత ఒక ఫోన్ స్కామ్ ద్వారా ఒక కువైతీ మహిళ ఫోన్ స్కామ్ ద్వారా తన యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం పోగొట్టుకుందంటండి. అంటే తన ఆవిడ యొక్క బ్యాంక్ అకౌంట్లో 1710 దినార్లు ఉండగా మొత్తం ఒక ఓటీపీ చెప్పడం వలన మొత్తం పోయాయి. ఇదే విధంగా మేము పనిచేస్తున్న కంపెనీలో ఒక నేపాలీ వ్యక్తి అకౌంట్ నుంచి అలాగే డబ్బులు పోయాయి, 400 దినార్లు పోయాయి. పాపం వచ్చిన జీతం మొత్తం పోయింది. సో ఓటీపీ అన్నోన్ వ్యక్తులకు ఓటీపీ చెప్పకూడదు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ వెళ్ళేవారు మీ యొక్క బ్యాగేజ్లో, మీ యొక్క లగేజ్లో కొన్ని ఐటమ్స్ ఉండకూడదు. యాజ్ ఏ గవర్నమెంట్ రూల్ ఇది. అందులోనే ముఖ్యంగా డ్రగ్స్ ఉండకూడదు. నెక్స్ట్ ఫైర్ వర్క్స్, ఈ పటాకాలు లాంటివి ఏమి ఉండకూడదు. తర్వాత ఫేక్ కరెన్సీ, కరెన్సీ ఉండడం తప్పు కాదు, ఫేక్ కరెన్సీ ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. కరెన్సీ ఉండడం తప్పు కాదు, ఫేక్ కరెన్సీ ఉండకూడదు మీ యొక్క లగేజ్లో. సో తర్వాత ఆ గవర్నమెంట్లో రిజిస్టర్ అయిన కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. అంటే మన దేశంలో బయట షాప్లో అమ్మే మెడిసిన్స్ విదేశాల్లో అవి నిషేధించిన ట్యాబ్లెట్లు అయి ఉంటాయి. సో అటువంటి గవర్నమెంట్లో రిజిస్టర్ కానీ నిషేధించిన మెడిసిన్స్ తీసుకెళ్ళకూడదు. అవి హెవీ పెయిన్ కిల్లర్స్, గర్భస్రావం సంబంధించిన ట్యాబ్లెట్స్ ఇలా కొన్ని ఉంటాయన్నమాట. తీసుకెళ్ళకూడదు. ఇలా తీసుకెళ్తే మీ పైన చర్యలు తీసుకుంటారు. ఓకే, తర్వాత ఫైనల్ ఎగ్జిట్ ఎవరైతే వెళ్తున్నారో, సౌదీలో మీరు కొన్ని రోజులు పనిచేశారా, ఓకే మంచి విషయమే. అక్కడ సిమ్ వాడతారు కదా. సో ఫైనల్ ఎగ్జిట్ వెళ్ళేటప్పుడు మీ యొక్క సిమ్ పూర్తిగా క్యాన్సిల్ చేసుకుంటారండి. లేదంటే కొన్ని రకాల కొత్త ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఓకే, నెక్స్ట్ తర్వాత సౌదీలో ఇద్దరు మిత్రులు ఒక రూమ్లో ఉంటారండి. వాళ్ళిద్దరి మధ్య చిన్న గొడవ, వాగ్వాదం జరిగి గొడవ జరిగింది. ఆ గొడవ కాస్త ఒక వ్యక్తి ప్రాణం పోయింది. రూమ్మేట్స్ గొడవ పెట్టిన ఒక వ్యక్తి ప్రాణం తీసేసాడండి. అతను తెలంగాణ వ్యక్తి అనమాట. నెక్స్ట్ మహిళలకు ఉద్యోగాల పేరుతో సౌదీ రప్పించి వ్యభిచారం చేస్తున్న ఒక ముఠాని అధికారులు అరెస్ట్ చేశారు. యుఏ విషయానికి కాదు, యుఏ విషయానికి వెళ్తే tiles fitting, marbles fitting మేస్త్రి కావాలంటండి. యుఏలో అబుదాబిలో కావాలి. అబుదాబిలో ఉన్న వాళ్ళు ఈ డిస్ప్లే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఒక హెల్పర్ అంటే లేబర్ పని కూడా ఒక వ్యక్తికి జాబ్ ఉంది. డిస్ప్లే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. యుఏలో ఉన్నవాళ్ళు, అబుదాబిలో ఉన్న వాళ్ళు అయితే ఇంకా ఈజీ. ఓకే, నెక్స్ట్ ఒక ఇండియన్ యాక్టర్, ఒక ఇండియన్ ఫిమేల్ యాక్టరు రన్యా రావు అనే ఒక మహిళ అనమాట. ఈమె మేబీ హిందీ సినిమా యాక్టర్. ఈమెను అరెస్ట్ చేశారండి అధికారులు.
14 కేజీలు గోల్డ్ దుబాయ్ టు బెంగళూరు తీసుకెళ్లే ప్రయత్నంలో 14 కేజీలు గోల్డ్ ఈమె స్మగ్లింగ్ చేస్తుంది, ఈమెను అరెస్ట్ చేశారు. ఓకే, తర్వాత వెదర్ వాతావరణం డస్టీగా ఉంటుందని చెప్పి అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ కారు అబుదాబిలో కారు శుభ్రంగా లేదని చెప్పి, అబుదాబిలో పార్క్ చేసిన ఒక కారు శుభ్రంగా లేదని చెప్పి, అంటే నీట్గా లేదని చెప్పి 4000 దిరమ్స్ ఫైన్ వేశారంట అధికారులు. వామన్ విషయానికి వెళ్తే ఆర్ఓపి అధికారులు ఫేక్ డొమెస్టిక్ వర్కర్స్ సప్లై చేసే యాడ్స్ ఉంటాయి కదా సోషల్ మీడియాలో, ఈ యాడ్స్ చూసి మోసపోవద్దు, చాలామంది మోసపోతున్నారని చెప్పి ఆర్ఓపి అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ ముత్రాలో వేల కొలది ఇఫ్తారీ చేసి తర్వాత ప్రార్థనలు చేస్తున్నారు. నెక్స్ట్ 7వ తారీఖు వరకు, ఈ నెల 7వ తారీఖు వరకు వామన్లో బలమైన గాలులు వీస్తాయి, సముద్రం చాలా రఫ్గా ఉంటుందని చెప్పి అధికారులు తెలియజేశారు. బహ్రెయిన్ విషయానికి వెళ్తే రిఫా ఏరియాలో 40,000 బీడీల విలువ గల గోల్డ్ నగదు దొంగతనం చేసిన ఒక నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. నెక్స్ట్ బహ్రెయిన్లో జాబు పేరుతో రప్పించి మహిళల చేత బలవంతంగా వ్యభిచారం చేస్తున్న కొందరు వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఈ రమదాన్ టైంలో, స్పెషల్లీ రమదాన్ టైంలో వర్కర్స్కి శాలరీస్ ఇవ్వకపోతే అటువంటి కంపెనీ పైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారికంగా అనౌన్స్ చేశారు. సో ఖత్తర్ విషయానికి వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే రమదాన్ పీక్ అవర్స్లో హెవీ ట్రక్స్ బ్యాన్ చేశారండి. సో మూవ్మెంట్ బ్యాన్ ఉంటుంది, చూసుకోండి, పక్కన డిస్ప్లే అవుతుంది. మార్నింగ్ 7:30 to 10 o'clock వరకు ఉంటుంది. మధ్యాహ్నం 12:30 నుండి 3 గంటల వరకు ఉంటుంది. సాయంత్రం 5 నుండి 12 గంటల వరకు ఉంటుంది, చూసుకోండి. సో తర్వాత ఖత్తర్లో ఉన్నారా మీరు? ఖత్తర్లో ఉంటే Qatar A1 visa, visit visa, Qatar A1 visa, tourist visa, so వీటి మధ్య డిఫరెన్స్ ఏంటి ఎవరికైనా తెలిసా కొంచెం కామెంట్ చేయండి. సో తర్వాత ఖత్తర్ అమీర్ గారు జైలు ఖైదీలకి విడుదల ప్రసాదించారు ఖత్తర్లో. తర్వాత దూసన్ అనే కంపెనీ గ్యాస్ పవర్ ప్లాంట్ కన్స్ట్రక్షన్కి ఒక కాంట్రాక్ట్ దక్కించుకుందండి ఖత్తర్లో. 290 మిలియన్ రియల్ అండి ఇది. సో అతిపెద్ద కాంట్రాక్ట్ ఇది గ్యాస్ పవర్ ప్లాంట్కి. సో గైస్, ఇదండి సంగతి. మనం నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.